పేదరికాన్ని పూర్తిగా నిర్మూలించడంలో ఆర్థికంగా ఉన్నంత వారు ప్రభుత్వానికి సహకరించాలని తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు కోరారు. పేదలను ఆర్థికంగా బలోపేతం చేసేందుకు ప్రభుత్వం P4ను అమలు చేస్తుందని ఆయన తెలిపారు. కచ్చప్పి ఆడిటోరియంలో గురువారం స్వర్ణాంధ్ర 2047 నియోజకవర్గ స్థాయి యాక్షన్ ప్లాన్ యూనిట్ సమావేశం నగరపాలక సంస్థ కమిషనర్ నారపరెడ్డి మౌర్య అధ్యక్షతన జరిగింది. 20% ఉన్న పేదలను 10% సంపన్నులు ఆదుకోవాలని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు కోరారు. రాష్ట్రంలో పేదరిక నిర్మూలనే లక్ష్యంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, యువ నాయకులు, రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్లు కృషి చేస్తున్నట్టు ఆయన తెలిపారు. తిరుపతి నియోజకవర్గంలో పేదరిక నిర్మూలనే లక్ష్యంగా చర్యలు తీసుకుంటున్నట్లు ఆయన తెలిపారు. ఇప్పటి వరకు అనేక మంది మార్గదర్శకాలు బంగారు కుటుంబాలను దత్తత తీసుకోవడం జరిగిందని తెలిపారు. కమిషనర్ మౌర్య మాట్లాడుతూ తిరుపతిలో 7,455 మంది బంగారు కుటుంబాలు ఉంటే ఇప్పటి వరకు 6,411 మందిని మార్గదర్శకులతో అధికారులు మ్యాపింగ్ చేశారని తెలిపారు. ఇందులో మెడికల్ ట్రీట్మెంట్ కోరుకునే వారు ఎక్కువగా ఉన్నారని, వారు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వారు దత్తత తీసుకోవడం జరిగిందని తెలిపారు. మిగిలిన 1044 మంది త్వరలోనే మ్యాపింగ్ చేయించి ఆదుకుంటామని తెలిపారు. కొంతమంది మార్గదర్శకులు వార్డులను కూడా దత్తత తీసుకోవడానికి ముందుకు వస్తున్నారని వారిని ఆహ్వానిస్తున్నామని తెలిపారు. సమావేశ అనంతరం కమిషనర్ దత్తత తీసుకున్న 5 కుటుంబాలలో ఒకరికి తోపుడు బండిని అందజేసి ఆదుకున్నారు. ఈ కార్యక్రమంలో corporator Narayana, SC corporation director Kumaramma తదితరులు పాల్గొన్నారు.